హైదరాబాద్ను వీడుతున్న సన్ రైజర్స్ కొత్త హోమ్గా విశాఖపట్నం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అద్భుతాలతో సూపర్ షోగా కొనసాగుతోంది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ తన వైల్డ్ ఫైర్ గేమ్తో దుమ్ము రేపుతోంది. ప్రత్యర్థి జట్లకు దడ పుట్టిస్తోంది. ఇలాంటి సమయంలో సన్ రైజర్స్ హైదరాబాద్, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మధ్య వివాదం రచ్చలేపుతోంది. ఇటీవల కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో తలెత్తిన వివాదం మరింత ముదురుతూ ఇరు వర్గాలు బహిరంగంగానే హాట్ కామెంట్స్ చేశాయి. మ్యాచ్కు కొన్ని గంటల ముందు కార్పొరేట్ బాక్సును లాక్ చేయడం, అదనపు పాస్లు డిమాండ్ చేయడం, బెదిరింపులు, బ్లాక్మెయిల్లకు పాల్పడుతున్నారని SRH సంచలన ఆరోపణలు చేసింది. ఈ క్రమంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలగజేసుకుని దర్యాప్తునకు ఆదేశించారు. మరోసారి SRH, HCAలు ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి చర్చలు జరిపాయి. ఇరు వర్గాలు కలిసి ముందుకు సాగడానికి అంగీకరించాయి. ఇదే సమయంలో సన్ రైజర్స్ హైదరాబాద్ తన హోమ్ను మార్చడానికి అంతా సెట్ చేసుకుంటుందనే టాక్ కూడా క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలోనే సన్ రైజర్స్ హైదరాబాద్ నుండి మకా మార్చినట్లయితే విశాఖపట్నంను తమ కొత్త హోమ్ గ్రౌండ్గా పరిగణించాలని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధికారికంగా ఆహ్వానం పంపింది. దీనిపై కూడా SRH ఆలోచనలు చేస్తోందని సమాచారం. రాబోయే సీజన్ కాదు, ఈ సీజన్ నుంచే SRH మిగిలిన మ్యాచ్లను విశాఖపట్నంలో నిర్వహించడానికి ఏసీఏ ముందుకొచ్చిందని రిపోర్టులు పేర్కొంటున్నాయి. IPL 2025 మధ్యలోనే హైదరాబాద్ టీంకు ఆతిథ్యం ఇవ్వాలని, పన్ను ప్రోత్సాహకాలను అందించాలని ప్రతిపాదించింది. HCA SRH మధ్య ఉచిత టికెట్ల విషయంలో కొనసాగుతున్న వివాదం మధ్య ఏసీఏ ఆఫర్ ఇచ్చింది. ఇప్పటికే తీవ్ర ఆరోపణలు గుప్పించిన SRH హైదరాబాద్లోని వారి ప్రస్తుత హోమ్ గ్రౌండ్ నుండి తమ జట్టును వేరే చోటుకు తరలిస్తామని కూడా కామెంట్ చేసింది. ఈ నేపథ్యంలో Kavya Maran నేతృత్వంలోని SRH యాజమాన్యాన్ని సంప్రదించి వారు హైదరాబాద్ను విడిచి వెళ్లాలని నిర్ణయించుకుంటే మద్దతిస్తామని ఏసీఏ తెలిపింది. ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం SRH home గ్రౌండ్గా ఉంది. ఇప్పటికే ఏపీలోని విశాఖపట్నం ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం GMR group యాజమాన్యంలోని ఢిల్లీ క్యాపిటల్స్కు రెండో హోమ్ గ్రౌండ్గా ఉంది. ఈ IPL సీజన్లో విశాఖపట్నం రెండు IPL మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చింది. ఢిల్లీ లక్నో, ఢిల్లీ హైదరాబాద్ మ్యాచ్లు జరిగాయి. ఈ మ్యాచ్లకు భారీ సంఖ్యలో జనాలు హాజరయ్యారు. ఇటీవల ఏసీఏ విశాఖపట్నం స్టేడియంను మెరుగుపరిచింది. టాయిలెట్లు వంటి ప్రాథమిక సౌకర్యాలను, కార్పొరేట్ బాక్సుల వంటి విలాసవంతమైన సౌకర్యాలను మరింత మెరుగుపరిచింది. వైజాగ్ స్టేడియంలో 28,000 సీటింగ్ సామర్థ్యం మాత్రమే ఉన్నందున IPL ఫ్రాంచైజీలు ఒక్కొక్కరికి దాదాపు 3 కోట్ల రూపాయల నష్టం వాటిల్లొచ్చు. దీనిని తగ్గించడానికి వైజాగ్ స్టేడియంలో జరిగే ప్రతి మ్యాచ్కు 1 కోటి రూపాయల వరకు SGST పన్ను ప్రయోజనాన్ని మేము అందించాము అని ఏపీఏ అధికారి ఒకరు తెలిపినట్టు TNIE నివేదికలు పేర్కొంటున్నాయి. SRH తమ సొంత మైదానాన్ని మార్చాలని నిర్ణయించుకుంటే వారు తమ బ్రాండ్ గుర్తింపుకు సరిపోయేలా స్టేడియం రంగు, థీమ్ను మార్చాల్సి ఉంటుంది. SRH థీమ్తో స్టేడియంను రీబ్రాండ్ చేయడానికి 10 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా.
ప్రస్తుతం స్టేడియం ఢిల్లీ క్యాపిటల్స్ థీమ్ను కలిగి ఉంది. భారత్ మహిళల క్రికెట్ ప్రపంచ కప్ 2025కు ఆతిథ్యం ఇవ్వనుంది. విశాఖపట్నం ప్రారంభ మ్యాచ్కు ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఉంది. ఈ ప్రతిష్టాత్మక అంతర్జాతీయ ఈవెంట్ను ఏపీకి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏసీఏ, బీసీసీఐ, ఐసీసీతో చర్చలు జరుపుతున్నాయి. ఇటీవల మానవ వనరుల అభివృద్ధి మంత్రి నారా లోకేష్ ఐసీసీ చీఫ్ జై షాతో పలు సందర్భాల్లో సమావేశమై కొత్త క్రికెట్ స్టేడియం నిర్మాణం, మౌలిక సదుపాయాలను అప్గ్రేడ్ చేయడం, రాష్ట్రానికి మరిన్ని మ్యాచ్లను తీసుకురావడం వంటి అంశాలను చర్చించారు. చర్చలు సానుకూల ఫలితాలను ఇస్తే ఈ ఏడాది సెప్టెంబర్లో జరిగే మహిళల ప్రపంచ కప్ ప్రారంభోత్సవానికి మొదటి మ్యాచ్కు వైజాగ్ స్టేడియం ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు వైజాగ్లో మరిన్ని టీ20, ఓడిఐ మ్యాచ్లను షెడ్యూల్ చేయడానికి బీసీసీఐ సిద్ధంగా ఉందని సంబంధిత వర్గాలు పేర్కొంటున్నాయి. అలాగే ఏపీలో ఢిల్లీ క్యాపిటల్, సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలకు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ క్రమంలోనే జాతీయ మ్యాచ్లతో పాటు మరిన్ని ఐపీఎల్ మ్యాచ్లను వైజాగ్లో నిర్వహించాలని ఏసీఏ టార్గెట్గా పెట్టుకుంది. మరి సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఈ సీజన్లో హోమ్ గ్రౌండ్ను మార్చకపోయినా వచ్చే సీజన్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.